So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే డిఎస్సి ఎగ్జామినేషన్ పర్పస్లో అంటే వచ్చినటువంటి న్యూ డిఎస్సి నోటిఫికేషన్ ప్రకారము అసలు ఈ డిఎస్సి నోటిఫికేషన్కి, ఆ డిఎస్సి ఎగ్జామ్స్కి ఎటువంటి బుక్స్ మనం దగ్గర పెట్టుకోవాలి, ఎటువంటి స్టాండర్డ్ బుక్స్ ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే మనకి ప్రస్తుతానికి సిలబస్ ఇంకా అఫీషియల్గా అందుబాటులో లేని కారణంగా మ్యాక్సిమం ప్రీవియస్ సిలబస్ ఉంటుంది. అయితే మనకి 8th class, 9th class CBSE ప్రకారం కాబట్టి అవి ఇవ్వటానికి అవకాశం ఎక్కువగా ఉంది. కంటెంట్లో మెథడాలజీ విషయానికి వస్తే సాధారణంగా మనకి 10 యూనిట్స్ ఉంటాయి. ఆ 10 యూనిట్స్లో మనకి 2009లో ఒక బుక్ వచ్చింది, 2011లో ఒక బుక్ ఉండేది, 2014-15 మధ్యలో ఒక మెథడాలజీ బుక్ రిలీజ్ చేసింది తెలుగు అకాడమీ. తర్వాత 2016లో తెలుగు అకాడమీ హైదరాబాద్ వారు బయాలజికల్ సైన్స్ మెథడాలజీ బుక్ని రిలీజ్ చేశారు, బీఈడి 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత. అంటే ఇప్పుడు వరకు మనకి 2009లో బుక్ ఒకటి ఉంది, 2011లో బుక్ ఒకటి, 2014లో ఒక తెలుగు అకాడమీ బుక్, 2016లో ఉన్నటువంటి తెలుగు అకాడమీ బుక్స్. తర్వాత మనకి స్టేట్ డివైడ్ అవ్వటం వల్ల ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే సాంస్క్రిట్ అండ్ తెలుగు అకాడమీ వారు ఈ మధ్య కాలంలో బయలాజికల్ సైన్స్ మెథడాలజీని పార్ట్ 1, వాల్యూమ్ 1, వాల్యూమ్ 2గా డివైడ్ చేయడం జరిగింది. అవి తెలుగు అకాడమీ బుక్స్ చాలా చక్కగా ఉన్నాయి. మిగతా వాటి పోల్చుకుంటే చాలా మంచి బుక్స్, లెటర్ కూడా అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని కూడా హైలైట్ చేసి ఉన్నాయి. ఆ బుక్స్ మీరు తీసుకోండి. మరి ఈ వీడియోలో మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి ఏ స్టాండర్డ్ బుక్స్ అవసరము అనే విషయాన్ని మాట్లాడే ముందు ప్రతి డిఎస్సిలో మనకి కామన్గా ఉండేది పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కాబట్టి, విద్యా దృక్పథాలు కాబట్టి మీరు ఈ తెలుగు అకాడమీ హైదరాబాద్ ప్రింట్ చేసిన కదా, తెలుగు అకాడమీ వారిది పోటీ పరీక్షల ప్రత్యేకము పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు అనేటువంటి ఈ మెథడాలజీ బుక్ తీసుకుంటే ఖచ్చితంగా దీని నుంచే బిట్స్ ఫ్రేమ్ చేస్తారు, ఏ ప్రైవేట్ మెటీరియల్ మీద డిపెండ్ అవ్వరు. కాబట్టి ఈ బుక్ చాలా స్టాండర్డ్ బుక్, ప్రామాణికం బుక్ అనమాట. మరి exam point of view time లేదు కాబట్టి మనకి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ చదివే ముందు మీరు ఏం చేస్తారంటే ప్రీవియస్ పేపర్ని ఒకసారి అనాలిసిస్ చేసుకోండి. అంటే స్కూల్ అసిస్టెంట్ అన్ని సబ్జెక్టులో వచ్చినటువంటి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ బిట్స్ కావచ్చు, ఎగ్జిట్లో వచ్చినటువంటి బిట్స్ కావచ్చు, లాంగ్వేజ్ పండిట్స్లో ఉన్నటువంటి బిట్స్ అన్నీ కూడా మీరు prospective education is a common subject కాబట్టి, కామన్ ఒక ఆస్పెక్ట్ కాబట్టి ప్రతి క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ని అనాలిసిస్ చేసి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో ఎటువంటి క్వశ్చన్లు ఇస్తున్నాడు, మరి ఏ ఏరియా మీద ఎక్కువ ఇస్తున్నాడు అనేటువంటి కోణంలో చూసుకుని అవే కోర్ ఏరియాగా డిసైడ్ చేసుకుని మీరు ఈ బుక్ రిఫర్ చేస్తే తొందరగానే మనకి అయిపోతుంది. ఇది ఈ రిఫర్ చేస్తే దీని నుంచి మనకి బిట్స్ వస్తాయి కాబట్టి ఈ డిఎస్సి సంబంధించి బోత్ స్టేట్స్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఒక స్టాండర్డ్ బుక్ ఏంటంటే మనకి తెలుగు అకాడమీ బుక్ అనమాట. ఇది పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ సంబంధించింది. మన డిఎస్సిలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంది. అది ఎవరు రాసినా సరే 5 మార్క్స్ అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ బాగా చదివిన అభ్యర్థికి 4 వస్తే చదవని అభ్యర్థికి 2 3 వస్తాయి. మనకి జీకే కరెంట్ అఫైర్స్ అంత మనం చదవాల్సిన అవసరం లేదు, దాన్ని కొంచెం పక్కన పెట్టేయండి. ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఇది ఈ స్టాండర్డ్ బుక్ మీరు తీసుకోండి. ఇది మార్కెట్లో లభ్యమవుతుంది. ప్రస్తుతానికి ఇది రాజమండ్రి మణికంఠ బుక్ స్టోర్లో దొరుకుతుంది. నాకు దగ్గర కాబట్టి నేను ఈ మధ్యకాలంలో ఇది తీసుకున్నాను. వీలైతే ఎవరైతే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో ఒకసారి మీరు విజిట్ చేయండి. విజిట్ చేసి తెలుగు అకాడమీ బుక్స్ తీసుకోండి. కొంచెం షార్టేజ్ ఉందంటున్నారు కాబట్టి తొందరగా తీసుకోవాలని కోరుచున్నాను. ఓకేనండి. తర్వాత మనకి మెథడాలజీ విషయానికి వస్తే అసలు మనకి డిఎస్సిలో బయాలజికల్ సైన్స్ మెథడాలజీ 16 మార్క్స్ ఉంటుంది. అదే టెట్లో అయితే 3 మార్క్స్ ఉంటుంది. మనం మాట్లాడేది డిఎస్సి పర్పస్ కాబట్టి ఈ మెథడాలజీని యాక్చువల్గా 2016లో వేరే బుక్ వచ్చింది. అంటే మనకి ఎన్సీఈఆర్టీ ఏ విధంగా అయితే ఇచ్చిందో ఎన్సీఈఆర్టీ బుక్స్ని తెలుగులో ఇవ్వడం జరిగింది. అది మనకి చాలా అర్థం కానిటువంటి పరిస్థితి. 2016లో వచ్చినటువంటి బయలాజికల్ సైన్స్ మెథడాలజీ బోధన శాస్త్రం, అయితే జీవశాస్త్ర బోధన అభ్యాసన శాస్త్రము. అయితే ఈ మధ్యకాలంలో రీసెంట్గానే మన తెలుగు అకాడమీ వారు విజయవాడ తెలుగు అకాడమీ, అదేవిధంగా సాంస్కృతిక అకాడమీ విజయవాడ ఉంది కాబట్టి మన రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ మనకి జీవశాస్త్ర బోధన అభ్యాసన శాస్త్రం 1 అని చెప్పేసి ఈ బుక్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ బుక్లో ఇది కూడా స్టాండర్డ్ బుక్, మన పర్పస్లో, మన మెథడాలజీ పర్పస్లో స్టాండర్డ్ బుక్. ఎందుకంటే దీని ఇండెక్స్ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇండెక్స్ చాలా చక్కగా ఉంది. మరి ఈ వాల్యూమ్ వల్ల మనకి 1 2 3 4 5 ఒక 5 యూనిట్ ఇవ్వటం జరిగింది. ఒకటి first one the introduction of the science, విజ్ఞాన శాస్త్ర పరిచయం ఒకటి ఇచ్చాడు. తర్వాత జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు విలువలు, aims and objectives of teaching biological science ఒకటి, జీవశాస్త్ర బోధన లక్ష్యాలు, ఓకే, స్పెసిఫికేషన్స్ ఆబ్జెక్టివ్స్ అన్నీ వస్తాయి ఇక్కడ. తర్వాత జీవశాస్త్ర బోధన పద్ధతులు, అంటే ఎటువంటి, అంటే ఏ పద్ధతి ఉపయోగించి మనం బయాలజీని టీచ్ చేయాలనేటువంటి కోణంలో ఇక్కడ ఇచ్చాడు. తర్వాత మనకి జీవశాస్త్ర బోధనకి ప్లానింగ్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, లెసన్ ప్లాన్, ఇయర్ ప్లాన్ చేసుకోవాలని చెప్పి ఇచ్చాడు. చాలా నీట్గా ఉంది బుక్ ఇది. మన క్వశ్చన్ బ్యాంక్ ఎలాగైతే ఉందో అలాగే చాలా చక్కగా మంచి మంచి ఎగ్జామ్స్లో ఇచ్చాడు కాబట్టి ఈ బుక్ అనేది మనకి మార్కెట్లో అందుబాటులో ఉంది, ప్రధానమైన బుక్ స్టోర్లో తెలుగు అకాడమీ వారిది. ఇది స్టాండర్డ్ బుక్. మన సిలబస్లో ఖచ్చితంగా దీన్ని అనుసరించి రేపు పొద్దున మనకి సిలబస్ రాబోతుంది అనుకుంటున్నాను. సో ఇది ఉంటే మాదిరిగా మనకి యాస్పిరెంట్కి ఇంకా ఇంట్రెస్ట్ కలుగుతుంది, మన చదవటానికి చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఇది జీవశాస్త్ర బోధన అభ్యాసన శాస్త్రం 1, సో బయాలజికల్ మెథడాలజీ వాల్యూ 1 BEd సంబంధించింది. ఓకే, ఇది ఒక బుక్. తర్వాత మనకి దీంట్లోనే మనకి జీవశాస్త్ర బోధన అభ్యాస శాస్త్రం 2 ఉందండి. దీంట్లో కూడా కొన్ని మనకి ఇండెక్స్ చూస్తే మనకి remaining, so teaching learning material వచ్చేసి Biology laboratory evaluation and teaching learning materials ఇవన్నీ కూడా మనకి ప్లానింగ్, కరికులం గురించి ఇచ్చాడు. ఇవన్నీ కూడా మంచిగా అయితే నాకు అనిపించింది. దీన్ని చదువుకుంటే మనకి ఏ నోట్స్ అవసరం లేదు, ఒకసారి మీరు చదివితే ఈజీగా అర్థమవుతుంది. ఇది కూడా మనకి ఎన్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ కలిపి కంబైన్ చేసి ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది కూడా మనకి చాలా స్టాండర్డ్ బుక్. ఇంకా ప్రైవేట్ మెటీరియల్ మీద డిపెండ్ అవ్వద్దు. ఏ ప్రైవేట్ మెటీరియల్ అయినా సరే వీటిని బీట్ చేసుకొని తయారు చేస్తారు, కొన్ని కొన్ని బుక్స్ రిఫర్ చేసి తయారు చేస్తారు. కాబట్టి మీరు ఇది బెస్ట్, ప్రైవేట్ మెటీరియల్ కంటే నాకు తెలిసి ఇది బెస్ట్ అయితే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇదైతే. ఓకేనండి, చదవడానికి ఇంట్రెస్ట్గా ఉంది, కాన్సెప్ట్ ఓరియంటెడ్లో ఉంది, ఆర్డర్లో ఇచ్చాడు చక్కగా. 10 యూనిట్స్ దాంట్లో 5 దీంట్లో 5 ఇవ్వటం జరిగింది. ఈ బుక్ కూడా మనకి అందుబాటులో ఉంది మార్కెట్లో, మీరు తీసుకోండి, తొందరగా అయిపోతుంది. దీని నుంచి నేను ఆబ్జెక్టివ్ బిట్స్ కానీ కొంచెం కొంచెం బిట్స్ తయారు చేసి మీకు ఇవ్వటానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఈ 2 బుక్స్ మీ దగ్గర ఉండాలి. తర్వాత చూసుకున్నట్లయితే మనకి ఇంకో కొత్త బుక్ తీసుకున్నాను. ఇది ఎస్జిటి వారికి కావచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి యూజ్ అవుతుంది. దీంట్లో కంటెంట్ ఉంది. ఇది చాలా ప్రశ్నల నిధి అని చెప్పేసి స్కూల్ అసిస్టెంట్ ప్రశ్నల నిధి బయాలజీ. ఇది టెట్కి యూజ్ అవుతుంది, ఎస్జిటి వారికి సైన్స్ కంటెంట్ కూడా ఉపయోగపడుతుంది, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి కూడా ఉపయోగపడుతుంది. దీంట్లో కంటెంట్ని ఆబ్జెక్టివ్ బిట్స్ కింద డివైడ్ చేసి ఈ బుక్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకి మార్కెట్లో అందుబాటులో ఉంది. అయితే దీంట్లోనే మనకి లాస్ట్ పేరాలో మనకి లాస్ట్ కొన్ని టాపిక్స్లో biological science methodology objective bits కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ బుక్ కూడా చాలా ఇంపార్టెంట్, ఇది తీసుకోండి. ఎవరైనా తీసుకోకపోతే నేను ఒక్కో రోజు ఫోటో తీసి కమ్యూనిటీలో పెడతాను యూట్యూబ్లో, అప్పుడు మీరు దాన్ని చూసుకొని రాసుకోవచ్చు. సో ఇది కూడా నాకు బాగా యూజ్ అవుతుంది అనిపిస్తుంది కాబట్టి ఈ బుక్ కూడా మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, లాస్ట్లో మనకి బయాలజీ మెథడాలజీ బుక్స్ ఎలా ఇచ్చారు అంటే, I mean chapter వైజ్గా మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, టీచింగ్ మెథడ్స్ అన్నాడు అనుకోండి, ఆ విజ్ఞాన శాస్త్ర బోధన పద్ధతులు అని అనుకోండి, ప్రతి మెథడ్ గురించి కొన్ని ఆబ్జెక్టివ్ బిట్స్ ఇవ్వటం జరిగింది కాబట్టి ఇది మన వరకు చాలా స్టాండర్డ్ బుక్ అనమాట. సో ఈ బుక్స్ మీరు ఒకసారి రిఫర్ చేయగలిగితే మ్యాక్సిమం ఈ 30 రోజుల్లో ఒకసారి చూసుకున్నట్టయితే మనం ఈజీగా అటెంప్ట్ చేయవచ్చు. కాబట్టి ఏ ఎగ్జామ్ అయినా చదివేటప్పుడు స్టాండర్డ్ బుక్స్ని రిఫర్ చేసి వాళ్ళు క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తారు కాబట్టి ప్రొఫెసర్స్ ఎవరైతే ఉంటారో, ఎగ్జామ్ సెటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వీటి మీద డిపెండ్ అవుతారు. ఇంకా స్టాండర్డ్ ఎన్సీఈఆర్టీ బుక్ మీద కూడా డిపెండ్ అవుతారు వాళ్ళు. మన అంత స్థాయి అవసరం లేదు మనకి, ఈ బుక్స్ అయితే మన లెవెల్లో మనకు సరిపోతుంది అనుకుంటున్నాను. సో రేపు పొద్దున సిలబస్ వచ్చిన తర్వాత ఆ సిలబస్ ఈ బుక్ కంపేర్ చేసి మీకు చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఈ బుక్స్ మీ దగ్గర ఉండాలి ఖచ్చితంగా. తర్వాత మనకి సైకాలజీస్ అదే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అనేది యాజ్ లైక్ మీది ఏదైనా అది ప్రిపేర్ అయిపోవచ్చు, ప్రాబ్లం లేదు. మరి డిఎస్లో ఉన్నటువంటి ఈ ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా నేను కొన్ని ఆబ్జెక్టివ్ బిట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తుంటాను. ఓకేనండి, thank you and all. ఈ బుక్స్ మీరు దగ్గర పెట్టుకోండి, టైం వేస్ట్ చేసుకుండా ఎవరైతే సీరియస్గా ఆస్పిరెంట్ ఉన్నారో వాళ్ళు చదవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు స్టార్ట్ చేసిన ఆబ్జెక్టివ్ వేలో చదువుకోండి, కాన్సెప్ట్ ఓరియంటెడ్లో చదువుకోండి, కోర్స్ సిలబస్ని చదువుకుంటే సరిపోతుంది. Okay, thank you.